మరి ఒక 500 సంవత్సరాల తర్వాత ఈరోజు మరి ఆ యొక్క కార్యం పూర్తయినందుకు మనందరం ఒక్కసారి గట్టిగా ఆ శ్రీరామచంద్ర ప్రభు గారికి మరొకసారి తలుచుకుందాం. జై శ్రీరామ్. మరి ఆ రామచంద్ర ప్రభు యొక్క కార్యక్రమాన్ని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వారు మరి
ఆనాటి సీతమ్మాది సీతమ్మో శ్రీరామ రామచంద్రులారా. నాటి సీతమ్మాది సీతమ్మో శ్రీరామ రామచంద్రులారా. ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులే యందో శ్రీరామ రామచంద్రులారా. ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులే యందో శ్రీరామ రామచంద్రులారా. రత్నాల చెమ్మ చెక్క రంగులే యందో శ్రీరామ రామచంద్రులారా. రత్నాల చెమ్మ రామ రామచంద్రులారా. ఆడేదమమ్మ పాట పాడదమో శ్రీరామ రామ.
మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం రామచంద్ర స్వామినః అనుగ్రహ సిద్ధ్యర్థం పూజాంచ కరిష్యే. అందరు నమస్కారం చేసుకోండి. ఇక్కడ ఒక నామం ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసన పరోర్మదాచార్య పురోగమై. జానకీ వల్లభాయ నమః. ఓం జైత్రాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం విశ్వామిత్రప్రియాయ నమః. ఓం శరణస్త్రాణతత్పరాయ నమః. ఓం ధాతాయ నమః. ఓం వాలే ప్రమదనాదాయ నమః.
జై శ్రీరామ్. ఈరోజు మరి భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందువుల హృదయాల్లో ఉన్నటువంటి రాముని యొక్క రామ మందిర నిర్మాణము, మరి బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఈరోజు అయోధ్యలో శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో మరి అద్భుతమైనటువంటి ఆ సంఘటన ఘటనతో మరి అక్కడ ప్రారంభం కావడం జరిగింది. మరి షాద్నగర్ నియోజకవర్గంలో కూడా ప్రతి దేవాలయాల్లో కూడా ఇలా రామ భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క రామనామాన్ని జపిస్తూ ఆ రాముని యొక్క ఆదర్శాన్ని మరి అందరూ కూడా గుర్తు చేసుకుంటూ ఆ యొక్క ఆధ్యాత్మికతలో ఈరోజు భారతదేశం అంతా కూడా ఇవాళ నిమగ్నమైనందుకు మరి మనందరూ కూడా చాలా ఆనందదాయకం. ఎందుకంటే 500 సంవత్సరాల పోరాటం, సుదీర్ఘ పోరాటం, ఆ యొక్క రామచంద్ర ప్రభువుకు అక్కడ గుడి కట్టాలని చెప్పేసి లక్షలాది మంది ప్రాణత్యాగాలతో ఈ యొక్క గుడి యొక్క నిర్మాణం ఈరోజు ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో మరి ఈ కార్యం పూర్తి కావడం నిజంగా కూడా మనందరికీ కూడా ఒక ఈ జన్మలో చేసుకున్నటువంటి మన యొక్క అదృష్టం. ఎందుకంటే ఈ యొక్క మానవ జన్మలో మరొకసారి ఆ యొక్క రామచంద్ర ప్రభువు యొక్క గుడిని మరి చూసేటువంటి అవకాశం ఈ యొక్క జనరేషన్లో మా అందరికీ కూడా అదృష్టం జరగడం అనేది నిజంగా కూడా అది మేము పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఒక సుకృతంగా మేమందరం కూడా భావిస్తూ మరి ఈరోజు జానంపేటలో ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి అద్భుతంగా రాముని యొక్క వైభవం మరి లైవ్లో స్ట్రీమింగ్లో మరి భక్తులకు రామ భక్తులందరూ కూడా.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో 500 ఏండ్ల క్రితం కూల్చినటువంటి రామ మందిరాన్ని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఈరోజు రాముణ్ణి పునఃప్రతిష్ఠ చేసి ఈ భారతదేశానికి ఆ రామాలయాన్ని అంకితం చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు షాద్నగరు మొత్తము జనాలందరి మధ్యలో ఈ యొక్క రామ మందిరము ఏదైతుందో ఎట్లా ప్రతిష్ఠ చేస్తున్నదో ఈరోజు చూపించడం జరిగింది. అలాగనే మొత్తం దేవాలయాలల్లా ఈరోజు భక్తి శ్రద్ధలతోటి మహిళలు పెద్ద ఎత్తున మరి యువకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈరోజు పండుగ వాతావరణం, దీపావళి పండుగ జరుపుకున్న సందర్భం. ప్రతి ఇంటికి తోరణాలు కుట్టి ఈరోజు ముగ్గులు వేసి పండుగను జరుపుకున్నటువంటి ఈ యొక్క రామ మరి జన్మభూమిలో మనం పుట్టినందుకు గర్విస్తున్నాము. మరి యొక్క ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా సాయంత్రం 5 దీపాలతోటి మరి టపాసులతోటి పెద్ద ఎత్తున పండుగ జరుపుకోవాలని అందరు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా జరుపుకోవాలని, ఆ రాముని కృప ఈ భారతదేశానికి ఉండాలని, మరి ఈరోజు భారతదేశానికి రాముని ప్రతిష్ట వచ్చి ఇచ్చినందుకు మరి భారతదేశం ప్రజలందరూ కూడా గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ అతనికి పాదాభివందనం చేస్తూ, ఈరోజు ఈ భారతదేశాన్ని రాముడు ఏ విధంగా పరిపాలించుడో ఆ విధంగా నరేంద్ర మోడీ పరిపాలిస్తున్నాడు. ఈ దేశ ప్రజలను కాపాడుతున్నటువంటి వ్యక్తి రాముడు మరి నరేంద్ర మోడీ గారు కనుక మరి ఆ ఆశీస్సులు మా భారతదేశానికి ఉండి మరి యొక్క ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి పాడి పంటలతోటి ఈ యొక్క భారతదేశాన్ని కాపాడు.